నమస్తే, మీ అందరికీ స్వాగతం. తెలంగాణ రాష్ట్రం విద్యారంగంలో ముందంజ వేస్తూ విద్యార్థులకు ఉత్తమమైన అవకాశాలను అందిస్తోంది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర మోడల్ పాఠశాలలు విద్యార్థులకు మెరుగైన విద్య అందించడం కోసం ప్రత్యేకంగా ప్రవేశ పరీక్ష నిర్వహిస్తున్నాయి. ఈ వీడియోలో మీరు 2025 సంవత్సరానికి సంబంధించిన మోడల్ పాఠశాలల ప్రవేశ పరీక్ష గురించి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. మొదటగా మోడల్ పాఠశాలల ప్రత్యేకతలు చూద్దాం. మొత్తం 194 పాఠశాలలు విద్యాపరంగా వెనుకబడి ఉన్న మండలాల్లో ఏర్పాటు చేయబడ్డాయి. 6వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఇంగ్లీష్ మీడియంలో ఉచిత విద్యాభ్యాసం అందించబడుతుంది. ఉచిత పాఠ్యపుస్తకాలు మరియు డ్రెస్లు అందించబడతాయి. 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు మధ్యాహ్న భోజనం విద్యార్థులకు అందుబాటులో ఉంటుంది. మహిళా విద్యార్థుల కోసం హాస్టల్ సౌకర్యం కూడా ఉంది. సైన్స్, కంప్యూటర్ ల్యాబ్లు మరియు పుస్తకాల లైబ్రరీలు ఉన్నాయి. దరఖాస్తు తేదీలు: ఆన్లైన్ దరఖాస్తులు జనవరి 6, 2025 నుండి ఫిబ్రవరి 28, 2025 వరకు అందుబాటులో ఉంటాయి. పరీక్ష తేదీ ఏప్రిల్ 13, 2025, ఆదివారం. 6వ తరగతి వారికి ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు, 7వ తరగతి నుండి 10వ తరగతి వారికి మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు. వయస్సు నిబంధనలు: 6వ తరగతి కొరకు ఆగస్టు 31, 2015 నుండి ఆగస్టు 31, 2010 మధ్య జన్మించి ఉండాలి. 7వ తరగతి కొరకు ఆగస్టు 31, 2014 నుండి ఆగస్టు 31, 2009 మధ్య జన్మించి ఉండాలి. 8వ తరగతి కొరకు ఆగస్టు 31, 2013 నుండి ఆగస్టు 31, 2008 మధ్య జన్మించి ఉండాలి. 9వ తరగతి కొరకు ఆగస్టు 31, 2012 నుండి ఆగస్టు 31, 2007 మధ్య జన్మించి ఉండాలి. 10వ తరగతి కొరకు ఆగస్టు 31, 2011 నుండి ఆగస్టు 31, 2006 మధ్య జన్మించి ఉండాలి. 6వ తరగతి ప్రవేశ పరీక్ష ప్రశ్నాపత్రం 100 మార్కులకు ఆబ్జెక్టివ్ టైప్, మల్టిపుల్ చాయిస్ లో ఉంటుంది. తెలుగు 25 మార్కులు, గణితం 25 మార్కులు, సైన్స్ సోషియల్ EVS 25 మార్కులు, ఇంగ్లీష్ 25 మార్కులు. సిలబస్ 5వ తరగతి సిలబస్ ఆధారంగా. 7వ తరగతి నుండి 10వ తరగతి ప్రవేశ పరీక్ష.
ప్రశ్నాపత్రం 100 మార్కులకు, objective type, multiple choice. English 25 మార్కులు, గణితం 25 మార్కులు, జనరల్ సైన్స్ 25 మార్కులు, సోషల్ స్టడీస్ 25 మార్కులు. ప్రస్తుతం ఉన్న తరగతి దిగువన ఉన్న తరగతి సిలబస్ ఆధారంగా ఉంటుంది. ప్రవేశ పరీక్ష ఫీజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, పిహెచ్సి విద్యార్థులకు 125 రూపాయలు, ఇతర విద్యార్థులకు 200 రూపాయలు. రిజర్వేషన్. మోడల్ పాఠశాలలో రిజర్వేషన్ విధానం కూడా చాలా పారదర్శకంగా ఉంటుంది. ఎస్సీలకు 15%, ఎస్టీలకు 10%, బీసీలకు 29%. ఆర్థికంగా వెనుకబడిన వర్గాల ఈడబ్ల్యూఎస్ విద్యార్థులకు 10%. మహిళా విద్యార్థుల కోసం 33.33% సీట్లు రిజర్వ్ చేయబడతాయి. ఎలా దరఖాస్తు చేయాలి? మీ సేవా ద్వారా ఫీజు చెల్లించండి మరియు జర్నల్ నంబర్ పొందండి. మీరు ఇంటి వద్దనే ఉండి మీ సేవా ద్వారా ఫీజు కట్టడానికి డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన నెంబర్ను సంప్రదించండి. వెబ్సైట్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింకు ద్వారా ఆన్లైన్ అప్లికేషన్ దాఖలు చేయండి. హాల్ టికెట్ కొరకు అధికారిక వెబ్సైట్ చూడండి. డౌన్లోడ్ చేసుకుని పరీక్షా కేంద్రానికి హాజరుకండి. ఇంతటి విలువైన అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. మీరు ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.